శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ సూరపు శాంతారాం గారు రచించిన నానా రూప పదార్థ నిషేధ పర్వం అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 17/8/2018 స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. మరి కథలోకి వెడదామైక. 2020 IPL 2020 కాదు, 2020వ సంవత్సరం ఒక వారాంతపు శనివారం రాత్రి సోఫాలో చేరబడి కాళ్ళు బార జాపుకొని దూరదర్శన్లో కామెడీ షో చూస్తున్నాడు కామెడీరావు ఉరఫ్ డి కామేశ్వరరావు. తల్లిదండ్రి పెట్టిన పేరు నచ్చకో, ఇంటర్నెట్ వచ్చాక వెబ్సైట్ ఐడీలన్నీ .కామ్లలో ఉండటం చూసో, లేక వెరైటీ కోసమో తన ఐడీని com.d.rao అని పెట్టుకున్నాడు. అది కాస్త ఇతరుల నోళ్లల్లో పడి కామెడీరావుగా రూపాంతరం చెంది కామెడీ అయ్యింది. సరే, ఆ కామెడీ సంగతి వదిలేసి మన కామెడీలోకి వద్దాం. ప్రదర్శనలో స్కిట్ అనబడే చిన్న హాస్యనాటిక అయ్యాక న్యాయ నిర్ణేతల విమర్శలు పరామర్శలు అవుతుండగా కామెడీరావు దూర శ్రవణ యంత్రం మోగింది. అందుకని అలవాటుగా హలో అన్నాడు. ఆ శనివారం రాత్రి అటు నుండి వచ్చిన ఆశానిపాతం లాంటి వార్త విని బారజాపిన కాళ్ళని బరుక్కున లాగి చేరేసిన ఒంటిని జరుక్కున లేపి నిటారయ్యి రిమోట్తో ఛానల్ మార్చాడు. అందువల్ల ప్రియమిత్రులారా, నానా రూపాలని కలుగజేసే పదార్థాన్ని నిషేధిస్తూ ఉత్తర్వు జారీ చేస్తున్నాను. మీ దగ్గరున్న ఆ ద్రవ్యాన్ని ప్రభుత్వ చౌక ధరల దుకాణంలో జమ చేసి ఆ ఎత్తుకి సరిపడా పత్తిని పొందవచ్చని సూచన చేస్తున్నాను. ద్రవ్య మార్పిడికి నేటి నుండి నెల దినాలు గడువు పెడుతున్నాను. గడువు తర్వాత ఏ ఒక్కరి దగ్గర సదరు పదార్థం లభ్యమైనా కఠిన చర్యలు తప్పవని మనవి చేస్తున్నాను. ఇది నా కఠోర నిర్ణయమని ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాను. జై జనతా. దేశాధినేత గారి ఉద్వేగమైన ప్రసంగం విని అవాక్కయ్యాడు కామెడీరావు. అతడి అవాక్కుతో పని లేకుండా అది తమ హక్కన్నట్లు ఛానల్ వాళ్ళు అదే ప్రసంగాన్ని గంగ వెర్రులెత్తినట్టు ప్రవాహంలా సాగిస్తూనే ఉన్నారు. కాసేపటికి తేరుకున్న కామెడీరావు సరే, ఆ నానా రూపాలని కలుగజేసే పదార్థమేమిటో ఆయన ఇదమిత్తంగా చెప్పలేదని గ్రహణకొచ్చిన వాడై నిర్ధారణ కోసం రిమోట్తో ఛానల్ మార్చాడు.
ఏ ఛానల్ పెట్టినా ఏమున్నది కొత్త చరణం అన్నట్టు అన్నిట్లోనూ ఒకటే పల్లవి అల్లరి చేయటం చూసి దూర శ్రవణ యంత్రానికి పని చెప్పి దూర ప్రాంతాల వారితో మంతనాలు చేశాడు. అవునా, నిజమేనా అన్నవాళ్ళు కొందరైతే, అంతా భ్రాంతియేనా అన్నట్టున్న వాళ్ళు కొందరు. ఎక్కడా స్పష్టత రాకపోవటంతో ఇంట్లో నుంచి బయటపడి పక్కింటి వశిష్ఠరావు దగ్గరికి వెళ్ళబోయాడు. ఎప్పుడూ కర్ఫ్యూ పెట్టినట్లు ఖాళీగా ఉండే కాలనీ రోడ్లు, రాజమౌళి మహాభారతం థియేటర్ల ముందు క్యూ కట్టే బహుజన సమూహాల చిందరవందరగా ఉండటం చూసి సందేహ నివృత్తి కోసం ఆ సందోహాలలో భాగమవుదామని చూశాడు. అతడికి ఎవ్వరూ అవకాశం ఇవ్వకపోవటంతో తనకి కావలసిన భోగట్టా కోసం సందు చేసుకుని ఆ బృందాల మధ్య తిరగసాగాడు. అయినా సందేహ నివృత్తి కాలేదు. తెల్లారింది. పెద్ద పెద్ద అక్షరాల పతాక శీర్షికలతో వార్తాపత్రికలు వచ్చాయి. అన్నింటిలోనూ కూడబలుక్కున్నట్టు ఒకటే హెడ్డింగ్, ప్లాస్టిక్. ప్లాస్టిక్ బ్యాన్ని ఉదాహరిస్తూ, అవును, మీరు చదివింది నిజమే, ప్లాస్టిక్ నిషేధం గురించే రాత్రి నేతగారు మోత మోగించింది. ఆ మోత గంటలు గడిచే కొద్దీ తన పరిధి పెంచుకుంటూ మరో ఆలోచనకి వ్యవధి లేకుండా చేస్తుంది. కర్మాగారాల్లోనూ కార్యాలయాల్లోనూ ఏ చోటకన్నా అదే వేట. నిషేధపు జాబితాలో జమ చేయవలసి వచ్చే వస్తువులు ఏమిటి? బ్యాగులు, బకెట్లు, లోటాలు, చేటలు అయితే పర్వాలేదు. ఎటొచ్చి టీవీలు, ఫ్రిడ్జ్లు, బైకులు, కార్లు వీటన్నిటినీ పీకి పందిరేయాలంటేనే తంట. ఎంకిపెళ్లి సుబ్బిజావుకొచ్చిందని, ప్లాస్టిక్ బ్లాస్ట్ ప్రజల పరాచకానికొచ్చిందని అనుకున్నారు జనం. సందట్లో సడేమియా అన్నట్టు మన కామెడీరావు అయ్యగారొస్తారు, యాపిల్ పండు తెస్తారు అని ఎదురు చూడకుండా అందిన అరటిపండు తినటం మంచిదని ప్లాస్టిక్ ఏరివేతకి ప్లస్ టిక్ పెట్టాడు. ఎక్కడి నుండి మొదలు పెట్టాలన్న శంకని వంకగా పెట్టి మూడంకె వేసి నిద్రపోకుండా ఇంటిని చక్కబెట్టాక వీధిని చక్కబెట్టాలన్న పెద్దల మాటని పిజ్జా బర్గర్ మూటగా భావించి కార్యోన్ముఖుడయ్యాడు. కుర్చీలు, స్టూళ్ళు, కూలర్లు, కర్టెన్లు లాంటి పెద్ద వాటి జోలికి అప్పుడే పోకుండా చిన్న చిన్న వాటిని ఏరిపారేయబోతే జడ క్లిప్పులు, పౌడర్ టిన్నులు, పేస్టులు, క్రీములు, బాటిళ్ళు, మేట్లు ఇలా చిన్న చితక డొక్కు డోలు ఓ దగ్గర పోగెట్టబోతే పెద్ద గుట్టగా ప్లాస్టిక్ సరంజామా జమవ్వసాగింది. ఇదో ఎత్తు అయితే ఇక పాలిథిన్ సంచుల పాత్రకి అంతే లేదు. తవ్విన కొద్దీ ఊటలా పోగవుతూనే ఉన్నాయి. డామిట్, ఇది ఇల్లా ప్లాస్టిక్ మిల్లా అనుకున్నాడు కామెడీరావు.
అతడిలానే కామ్గా ఇంటి పని కానిస్తున్న వాళ్ళంతా ప్లాస్టిక్ చొరబాటుని చూసి ఔరా అనుకుంటున్నారు. ఇల్లు ఊడ్చేసరికే కళ్ళు తిరిగినంత పనయింది. ఈ కసువు ఎవడు మోసుకెళ్తాడని చెప్పి పత్తేదో ఆ పత్తేదారు తీసుకుంటే తీసుకోనిమ్మని శోధించి చెత్తని పట్టి కూడేసే చెత్తేదారు కోసం ప్రయత్నించాడు కామెడీరావు. రోజులో 10 మందైనా అటుగా వచ్చి దొరికిన తృణమో ఘనమో సంచిలో వేసుకుపోయే డస్టెక్టివ్లు ఆ రోజు దుర్భిణి వేసినా కనబడనంత డ్రాస్టిక్ మార్పు చూసి విస్తుపోయాడు. అప్పుడే ఏం చూశావన్నట్టు 4 రోడ్లు తిరిగేసరికి నమ్మలేని నిజం ఎదురైంది. ఓ చోట గుంపు కనిపించటంతో చూద్దామని వాళ్లల్లోకి చొచ్చుకు వెళ్ళాడు కామెడీరావు. వాళ్ళందరి మధ్యలో ఫకీర్ లాంటి కుర్రాడు అభయం ఇస్తున్నట్లు కనిపించగా ఆరా తీయబోయి అచ్చరు పొందాడు. రాత్రికి రాత్రి పేటకో కొత్త సంఘం పుట్టుకొచ్చిందట, చెత్త చేరవేత సంఘం. ఇప్పుడు ఈ కుర్రాడు లాంటి వాళ్ళంతా చెత్త ఏరుకునేవాళ్ళు కాదట, కొరియర్స్ అనాలట. వాళ్ళ దగ్గర టోకెన్ తీసుకుంటే క్రమసంఖ్యని బట్టి ఎవరు వంతు వస్తుందో వాళ్ళ ఇంటికొచ్చి తీసుకున్న ప్లాస్టిక్ వివరాలకి బిల్లిచ్చి చౌక ధరల దుకాణంలో జమ చేసి వాళ్ళిచ్చే పత్తిని తిరిగి చేరుస్తారట. వస్తువుని బట్టి రుసుము ఉంటుందట. ఆ చేరవేత సంఘంలో ఏరివేత ఒక ఉపశాఖ అట. ఏరివేత వీలు కాని వాళ్ళ ఇంటికొచ్చి పీకి పందిరేసి అందింది తీసుకెళ్తారు. అలానే పరిసరాల్లోని ప్లాస్టిక్ కూడా. ఇంటి పరిసరాల్లో అయితే ఇంటి వాళ్ళు, పేట పరిసరాల్లో అయితే పేటలోని వాళ్ళు చందాలేసుకుని రుసుం చెల్లించాల్సి ఉంటుంది. ఇది మరీ అన్యాయం అరిచాడు కామెడీరావు. నిజమేనన్నట్లు చూశారు మిగతా జనం. అన్నేయమంటే మరేటి నేయం, తవరే అట్టుకెళ్ళండి మరి. సాంతాడంత కూలో సూర్యుడు నెత్తిమీన ఎత్తుకుపోతుంటే నా సామిరంగా ఉంటాది అర్ధోక్తిగా ఆగాడు కుర్రాడు. జనం చప్పున చప్పబడిపోయారు. కామెడీరావుకి కూడా ఎండ పేరెత్తేసరికి నోట తడారిపోయింది. వాళ్లలోని ప్రతిస్పందనని పసిగట్టిన కుర్రాడు నవ్వి, పేస్టిక్ ఉండగానే పైసలు చక్కబెట్టాలి కదన్నా అన్నాడు. టైం రా కానీ జనంతో పాటు అనుకున్న కామెడీరావు ఆ షరతులకు సమ్మతించిన వాడై గుంపులో తన వంతు వచ్చిన టోకెన్ అనబడే చిత్తు కాగితంపై బరికిన ఒక నెంబర్ అందుకొని ఆ కుర్రాడిచ్చిన చిత్తు పుస్తకంలో ఆ నెంబర్ ఎదురుగా తన ఫోన్ నెంబర్ రాసి ఇంటిదారి పట్టాడు. ఆ మూడో రోజు రాత్రి ప్రభుత్వం స్పష్టమైన జాబితాతో ముందుకొచ్చింది. టీవీ, ఫ్రిడ్జ్, బైకు, కార్లు లాంటివి ముట్టుకోకుండా పూర్తిగా ప్లాస్టిక్తో తయారయ్యే వస్తువులపై నిషేధం అని తేల్చి చెప్పింది.
పాలిథిన్ సంచులు, సీసాలు వగైరా చిన్న చితకా వాటికి పత్తిని, బకెట్లు, బిందెలు వగైరా మార్పిడిలో సదరు అల్యూమినియం పాత్రల ధరల్లో కొంత కోత కోసి ఇవ్వబోతున్నట్లు, కుర్చీలు, టేబుళ్ళు వగైరా వాటికి చౌక ధరల్లో చెక్క సమకూరుస్తున్నట్టు చెప్పారు. ఇంకేం స్పష్టత వచ్చేయటంతో నాలుగో రోజు నుండే జనం చౌక దుకాణాల ముందు బారులు తీరారు. రద్దీ ఎక్కువ అవటంతో చేరవేతదారులు తమ ధరలు అనూహ్యంగా పెంచారు. వచ్చే పత్తి కంటే ఈ పత్తేదారులకు ఇచ్చేదే ఎక్కువ అవుతుందని జనం తమ స్వశక్తిపైనే దృష్టి పెట్టారు. అలాంటి వాళ్లల్లో మన కామెడీరావు ముందుంటాడు కాబట్టి ఒక శుభముహూర్తాన ద్రవ్యగామిగా తయారయ్యాడు. నెత్తిపై టోపీలా కుర్చీలు తిరగేసి పెట్టుకుని బకెట్లలో చిన్న చిన్న ప్లాస్టిక్ వస్తువులు నింపి రెండు చంకలకి తగిలించుకొని, మెడకి స్టూళ్లు వేలాడదీసుకొని, టేబుల్ టీపాయ్ బల్లల్ని గుండె వీపు భాగాల్లో కట్టుకొని, వాటి కాళ్ళని తన కాళ్ళకి చుట్టుకొని, టబ్బులు చెరో చేతిలో డాలుల్లా అమర్చుకొని, ప్లాస్టిక్ వెడలే పత్తి పాత్రల్దేవోగా అన్నట్టు బయలుదేరాడు. వీధిలో కుక్కలు అరుస్తున్నా కరవబోదురుగాక నాకేమి భయము, మీ పళ్ళు ప్లాస్టిక్లో ఇరుక్కునునే గాని నాకండకేమియూ గండము లేదని విర్రవీగుతూ గజము పోవుచుండ సునకములు మురుగు రీతిని ముందుకేగాడు. కామెడీరావును చూసిన చేరవేత కుర్రాళ్ళు ఆ ఆలోచన తమకి రానందుకు అసూయపడ్డారు. క్షణాల్లో ఆ ద్రవ్యగామి వేషం ఫ్యాషన్ అయిపోయింది. అర్ధగంట తర్వాత వచ్చిన వాళ్ళంతా ఆ వేషంతోనే రావటం చూసి కాపీరైట్స్ అమ్ముకునే పని పెట్టుకున్నా సొమ్ము చేసుకునేవాణ్ణి కదా అని వాపోయాడు కామెడీరావు. 2 గంటలైంది. క్యూ కూసంత కూడా ముందుకు జరగలేదు. వంటికి ఎండ తగలకపోయినా లోపలంతా ఉక్కపోతతో తిక్కగా ఉంది. ఆ తిక్కకో లెక్క కుదర్చటానికి పక్క వాళ్ళ సంభాషణలో తలదూర్చాడు కామెడీరావు. అవునండి, చెక్క అల్యూమినియం పాత్రలు సరే, ఈ పత్తేపారమే అర్థం కాలేదు అన్నారెవరో. ఈ ప్రత్తి నుండి నూలు వడికి జమ చేస్తే గుడ్డ సంచులు ఇస్తారట, పేపర్ భోగట్టా చెప్పారు ఒకరు. భూమి గుండ్రంగా ఉండటం అంటే ఇదేనండోయ్, మా తాతలనాడు చూశాను చేతి సంచులు, గుర్తు చేసుకున్నారు ఒకరు. ప్లాస్టిక్ నుండి వెలువడే రసాయనం వల్ల క్యాన్సర్ వస్తుందట కదండి, అందుకే నిషేధమంట ఓ స్కూల్ మాస్టారు. క్యాన్సర్ కంటే కూడా ప్రజల దగ్గరున్న ప్లాస్టిక్నంతా ప్రభుత్వం లాగేసుకోవటం వెనక ఇంకో ఆన్సర్ వినిపిస్తుంది అన్నారొకరు. ఏమిటి అడిగారు మాస్టారు. ప్లాస్టిక్ కరెన్సీ ప్రవేశపెడుతున్నారు కదండి, అందుకే ప్రజల దగ్గర ఉన్నదంతా లాగేసుకున్నాక ప్లాస్టిక్ ధర ప్లాటినంని మించిపోతుందని వినికిడి చెప్పాడతను. అంటే అప్పుడు పెద్ద పెద్ద జ్యువెలరీ షాపుల్లో బంగారం ప్లాటినం అమ్మినట్టు ప్లాస్టిక్ కూడా అమ్ముతారంటారా అడిగారు ఒకరు. అదేం కాదులేండి, పేపర్ కరెన్సీ ఉందని పేపర్ ధర పెరిగిపోయిందా ఏం, లాజిక్ లాగాడు రావు.
సహీబోలా అన్నారెవరో ఆ పక్కన. మాస్టారు, మీ ఉద్దేశంలో ఈ నిషేధం ఎందుకంటారు? ఆయనే అడిగాడు. చైనా నుండి ప్లాస్టిక్తో తయారైన బియ్యం, గుడ్లు, కూరగాయలు యథేచ్ఛగా వస్తున్నాయి. అదంతా ఆపటానికే ఈ ప్లాస్టిక్ బ్యాన్ అనుకుంటున్నాను చెప్పాడు కామెడీరావు. బియ్యం, గుడ్లు, కూరగాయలునా? అమ్మయ్యో, అవి తింటే మనుషుల గతి ఏంటి అని కంగారు పడ్డారు మాస్టారు. పాలిథిన్ సంచులు తిని అర్ధాంతరంగా చనిపోయే పశువుల గతే. అయినా మనం మనుషులం కదండి, నానాగడ్డి కరిచినా ఏమవ్వనది ప్లాస్టిక్ తింటే మాత్రం ఏమవుతుందిలేండి. తినగ తినగ వేము అన్న చందాన ప్లాస్టిక్ కూడాను. ముందు ముందు బతికుంటే ప్లాస్టిక్ తినచ్చనే నానుడి పుట్టుకొస్తుంది చూడండి, వెటకారం చేశాడు కామెడీరావు. అది పుట్టుకొచ్చే లోపల పుట్టుకలే ఆగిపోయేలా ఉన్నాయి అని భవిష్యత్తును చూసినట్టు చెప్పారు మాస్టారు. మనుషుల గురించి ఇంత ఆలోచించే వాళ్ళం పశుపక్షాదుల గురించి ఎందుకు ఆలోచించం చెప్పండి? పర్యావరణంపై ఉండవలసిన బాధ్యతని గుర్తు చేశాడు కామెడీరావు. వాళ్ళంతా ఆలోచనలో పడబోగా జనాల్లో కలకలం మొదలైంది. పత్తి పాత్రలు స్టాక్ అయిపోవటంతో దుకాణం కట్టేసి వెళ్ళిపోజూస్తున్న సిబ్బందిని నిలువరిస్తున్నారు జనం. అదేమిటో చూద్దామన్నట్టు అటు కదిలాడు కామెడీరావు. అంతదాకా అతడితో చర్చించిన నలుగురు స్ఫూర్తి పొందిన వారై వెంట నడిచారు సైన్యంలా. ఉన్నట్టుండి వెనక నుండి అరుపులు వినిపించటంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాడు కామెడీరావు. అతడి వెనుక నడుస్తున్న వాళ్ళు భాష అంటున్నారో బాహు అంటున్నారో తెలియదు కానీ మొత్తానికి తనని ఎత్తేస్తున్నారని మాత్రం అర్థమై బోల్డంత బిడియపడిపోయాడు. ఆపై వాళ్ళిస్తున్న ధైర్యంతో బింకంగా ముందుకు అడిగేశాడు. ఏమిటి మీ డిమాండ్స్ అడిగింది దుకాణదారు అయినా ప్రభుత్వమే ప్రశ్నిస్తున్నట్టు ఫీల్ అయ్యాడు కామెడీరావు. మాకే ప్రతి పాత్రలు వద్దు, కర్ర వర్రీలు వద్దు. అలనాడు విదేశీ వస్త్రాల్ని వస్తువుల్ని బహిష్కరించినట్టు మేం ప్లాస్టిక్ సంచుల్ని వస్తువుల్ని స్వచ్ఛందంగా బహిష్కరిస్తున్నాం అంటూ ఆంజనేయుడిలా ఒంటిని బిగించాడు. ఒంటికి కట్టుకున్న ప్లాస్టిక్ పలపలమంటూ ముక్కలై స్లో మోషన్లో నేల రాలసాగింది. అది చూసి కామ్డీ కామ్డీ అంటూ వెనకనున్న నలుగురు రిథమిక్గా అరవటంతో మిగతా జనం కూడా గొంతు కలిపారు. కాసేపటికి దేశమంతా దూరదర్శినిలో అదే దృశ్యం మారుమోగసాగింది. పాలకులు బ్రిటిష్ వారు కాక భారతావని వారు కావటంతో కామెడీరావు చర్యకి అడ్డు చెప్పకపోగా ప్రతిచర్యగా అతడిని బ్లాస్ట్కి రోల్ మోడల్ని చేసి మెడలిచ్చి సత్కరించారు. సభంతా కరతాళ ధ్వనులతో హోరెత్తుతుండగా కామెడీరావు రెండు ముక్కలు మాట్లాడాడు. ప్లాస్టిక్ సంచులు మొయ్యకండి, ప్లాస్టిక్ మెతుకులు మెక్కకండి, మీవి పశుపక్షాదులవి ప్రాణాల్ని పణంగా పెట్టకండి. జై జనత, జై జనత ఏకకంఠంగా అరిచారు సభికులు. జై జై జనత అంటూ మరింత ఉత్సాహంగా అరిచాడు కామెడీరావు.
ఏమిట్రా Comedy తట్టి లేపాడు డామిట్రావు ఉరఫ్ డాక్టర్ మిత్ర. కామెడీరావుతో కూడి అతడి పేరు డామిట్రావుగా రూపాంతరం చెందింది. ప్లాస్టిక్ పలవరించాడు కామెడీరావు. రాత్రి టీవీలో ప్లాస్టిక్ గుడ్డు చూసినప్పటి నుంచి అక్కడే స్టిక్ అయిపోయినట్టున్నావు నెత్తి కొట్టుకున్నాడు డామిట్రావు. రాత్రికి రాత్రే దీనిపై నిషేధం ప్రకటిస్తే ఎంత బాగుంటుందిరా అని కలల్లో తేలిపోతూనే అన్నాడు కామెడీరావు. డామిట్రావు మాట్లాడలేదు. కానీ గోడపైన బల్లి మాత్రం తథాస్తు అన్నట్టు పలికింది. ఆ పక్కనున్న స్వాతివారి 2018 క్యాలెండర్ రెపరెపలాడింది.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.